తెలుసు అనటంలో ఉన్న మరో అర్థం నాకే అంతా తెలుసు, నేను చెప్పింది చేయి అని. తమకన్నా ఎదుటివారు అన్నింటా తక్కువ స్థాయిలో ఉన్నారు అని భావించినప్పుడు ఈ మాటని వాడుతూ ఉంటారట. చిన్నప్పటి నుండి ఆధిక్యతాభావంతో పెరిగిన మగపిల్లలకి భర్తల హోదా వచ్చాక ఏమైనా అంటే పడేందుకు భార్యలు దొరుకుతారు. చదువులోనూ ఉద్యోగాల్లోనూ వయసులోనూ ఆకారంలోనూ తమకన్నా ఎక్కువగా ఉండేవారినే భర్తలుగా చేసుకుంటారు. కాబట్టి భార్యలు తెలివి తక్కువ, తమ సహజాతమని నమ్మేసి నోరు మూసుకుంటారు. ముందైతే కార్యక్రమాన్ని చూసేయండి, ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం, వస్త్రాకృతి కార్యక్రమానికి స్వాగతం. సఖులు, మనం ఆల్రెడీ సల్వార్ కటింగ్ కోసం మార్కింగ్ నేర్చుకున్నాం కదా. మరి ఆ మార్కింగ్ ని బేస్ చేసుకొని సల్వార్ ఎలా కటింగ్ చేసుకోవాలి అన్న దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మన డిజైనర్ శిరీష గారు రెడీగా ఉన్నారు. So let's start our program. Hello Sirisha గారు.
హాయ్ శ్రీలక్ష్మి.
శిరీష గారు, మరి సల్వార్ మనం స్టిచ్ చేసుకోవాలి అంటే మార్కింగ్ కటింగ్ చేసుకోవాలి కదా. సో మార్కింగ్ చేయాలి అంటే ఫస్ట్ ఏం చేయాలి?
ఫస్ట్ మనం సల్వార్ కట్ చేసుకోవాలి అంటే ముందు బేసిక్గా ఒక two and half metres cloth అయితే తీసుకోవాలి. దాన్ని డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలి, హాఫ్ ఫోల్డింగ్ చేసుకోవాలి.
హాఫ్
చేసుకుని దాన్ని మళ్ళీ ఇంకో హాఫ్ చేసుకోవాలి, అంటే ఫోర్ ఫోల్డింగ్స్ వస్తాయి అన్నమాట. నిలువులో ఒక హాఫ్ చేసుకుని దాని తర్వాత అడ్డంలో ఒక హాఫ్ చేసుకోవాలి.
ఓకే.
అప్పుడు మనకి టూ లెగ్స్ వస్తాయి, రెండు కాళ్ళకి రెండు ఇవి క్లాత్స్ వస్తాయి అన్నమాట.
ఓకే ఓకే
దాని తర్వాత ఇంకా రెండున్నర మీటర్స్ క్లాత్ తీసుకున్నాక దీన్ని వేస్ట్ కాకుండా కట్ చేసుకోవాలి. అంటే దీనిలోనే మొత్తం అన్నీ రావాలి, లెంత్ అంతా రావాలి. ఈ రెండున్నర మీటర్ల క్లాత్ మనకి ఆ forty two forty four inch రాదు అనుకుంటారు చాలామంది. ఎట్లా తీసుకోవాలనేది ఇప్పుడు నేను మార్కింగ్లో చూపిస్తాను.
ఓకే,
ఇది క్లాత్. ఇప్పుడు దీనిలో మనకి ఫార్టీ ఇంచ్ లెంత్ అనుకున్నాము.
లెంత్ రావాలి.
ఫార్టీ టూ ఇంచెస్లోంచి సెవెన్ ఇంచెస్ మైనస్ చేసి మనం థర్టీ త్రీ లెంత్ వస్తుంది.
ఓకే,
సో ఇది thirty three length, full length వచ్చేసింది. దాని తర్వాత మనం బాటమ్ వచ్చి థర్టీన్ అనుకున్నాం, అంటే six And half ఇక్కడ మనం మార్కింగ్ పెట్టుకోవాలి.
అంటే six and half. Okay
దాని తర్వాత ఇక్కడ మనం ఈ ఈ ఫుల్ లెంత్ పన్నా ఎంతైతే ఉందో అది మనం ఫుల్గా తీసుకోవాలి.
ఓకే
దీనిలో ఒక సెవెన్ ఇంచెస్ మైనస్ చేయాలి.
ఓకే
సెవెన్ ఒక half inch margin, seven inches minus చేసిన తర్వాత ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ మనం డౌన్ తీసుకోవాలి.
okay
ఇది one and half inch. Okay, అంటే ఇది one and half inch down, తర్వాత ఇది సెవెన్ ఇట్లా అనమాట. ఇక్కడ బాటమ్ మనం ఇది మార్క్ పెట్టుకున్నాం కదా, ఇది సల్వారు.
ఓకే.
మనం ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది గీసేసుకోవాలి.
సో మనకి ఆ సెవెన్ ఇంచెస్ వెళ్ళిపోతే మొత్తం ట్వంటీ సిక్స్ ఇంచెస్ ఉంటుంది ఇంకా రిమైనింగ్.
రిమైనింగ్ మనకి ఈ లెక్కతో అవసరం లేదు, కొంచెం మార్జిన్ కూడా పెట్టుకోవాలి. ఇది మనకి మార్జిన్.
ఓకే,
ఇంతే. ఇది ఇక్కడ బాటమ్ లూజ్ ఒకసారి మనం రాసుకుంటే థర్టీన్ అనేది ఇది నే మార్జిన్, అంటే కొంచెం లూజ్ కావాలన్నా టైట్ కావాలన్నా చేసుకునేటట్టుగా.
ఓకే
ఇది వచ్చేసి పెద్దది, దీనికి మనకి నేఫాతో సంబంధం లేదు, ఎంత పన్నా వస్తే అంత చేసుకోవచ్చు.
ఓకే
ఓకేనా?
ఓకే.
ఇప్పుడు మనం ఇంతవరకు కట్ చేద్దాం, దాని తర్వాత నేఫా ఎట్లా అనేది చూపిస్తాను. ఇది సల్వార్ అనుకో శ్రీలక్ష్మి, తర్వాత నేఫా. ఈ ఇక్కడ మనకి కొంచెం క్లాత్ మిగులుతుంది కదా, ఇక్కడ మనకి నేఫా వచ్చేస్తుంది. అది ఎలా అంటే నేఫా సెవెన్ ఇంచెస్ మనం మైనస్ చేసుకున్నాం కదా, ఒక టూ ఇంచెస్ మనం నాడా కుట్టుకోవడానికి ఎక్స్ట్రా పెట్టుకున్నాం, అంటే టోటల్ నైన్ ఇంచెస్.
అవును. ఓకే
ఇదిగో నైన్ ఇంచెస్ అనమాట. ఓకేనా? ఇది ట్వెల్వ్,
okay twelve twelve twenty four
ట్వెల్వ్కి ఒక one inch margin, twenty four twenty four forty eight hip.
forty eight. So అయితే కటింగ్ చేసేటప్పుడు ఈ పీస్ని మనం ఇటు సైడ్ అంటే ఫోల్డింగ్ ఉన్న వైపు కట్ చేస్తున్నాం కదా, సో ఇలా కాకుండా రా ఎడ్జ్ ఉన్న వైపు కట్ చేసుకునే ఛాన్స్ లేదా?
ఇటు కట్ చేసుకుంటే మళ్ళీ ఇక్కడ జాయింట్ వేసుకోవాలి కదా శ్రీలక్ష్మి. ఇది జాయింట్గా ఉంది ఈ పీస్, ఫ్రంట్ ఒక పీసు బ్యాక్ ఒక పీసు, టూ పీస్ మాత్రమే వస్తాయి. మనం ఇక్కడ కట్ చేసుకున్నట్లయితే ఫోర్ పీస్ వస్తాయి.
ఫోర్ పీసెస్ అటాచ్ చేసి
కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏంటంటే కన్ఫ్యూజ్ అయిపోతారు, ఆ ఫోర్ పీస్లో ఒక పీస్ పోయినా కూడా సల్వార్ వేస్ట్ అయిపోద్ది.
ఓకే ఓకే.
ఓకేనా?
సో ఇప్పుడు ఏంటంటే ఇందులో మెయిన్గా గుర్తుంచుకోవాల్సింది మనం లెగ్ వచ్చేసి జాయింట్ జాయింట్ వేసేది అంటే వన్ సైడ్ మాత్రమే జాయింట్ వచ్చేలాగా చూసుకోవాలి. అంటే ఇలా ఫోల్డింగ్ వచ్చిన దగ్గర మాత్రమే మనం కట్ చేసుకోవాలి.
కట్ చేసుకోవాలి.
ఇంకొకటి
నేఫా కూడా వచ్చి ఓన్లీ సైడ్ జాయింట్స్ వచ్చేటట్టు మాత్రమే చూసుకోవాలి.
ఓకే, టూ జాయింట్సే రావాలి ఏదైనా సరే.
ఏదైనా ఇక్కడ ఇక్కడ ఇట్లా జాయింట్ ఉన్న పీస్లో ఇచ్చేసుకోవాలి. కాలు వచ్చి అక్కడ జాయింట్ ఉన్న పీస్లోనే కట్ చేసుకోవాలి. ఈ రిమైనింగ్ పోర్షన్ అది గుర్తుపెట్టుకోవాలి. చిన్న చిన్న బేసిక్స్ అనేవి కట్ చేసుకునేటప్పుడు పన్నా ఎక్కడుంది, ఇది ఎట్లా కట్ చేస్తే ఎన్ని పీసులు వస్తుంది అనేది ముఖ్యంగా గుర్తుంచుకోవాలి.
సో ఎక్కువగా సల్వార్ కట్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ అయ్యే ఒకే ఒక్క పాయింట్ ఏంటి అంటే ఇలా అంటే అటువైపు ఫోల్డింగ్ ఉన్న వైపు కాకుండా
ఫోల్డింగ్ అంతా ఫోల్డింగ్లో డిపెండ్ అయి ఉంటుంది. ఎడ్జెస్ ఎటువైపు వస్తున్నాయి, మనకి ఎటువైపు కుట్టు పడుతుంది, ఎటువైపు జాయింట్ లేకుండా ఉంటుంది అనేది ఒక్కసారి దృష్టిలో ఉంచుకుని కట్ చేసుకునేటప్పుడు ముఖ్యంగా దృష్టిలో ఉంచుకోవాల్సిన విషయం అది.
చూసుకోవాలి. అదే చాలా మంది చేసే మిస్టేక్ ఏంటి అంటే ఇటు సైడ్ ఫోల్డింగ్ లేని వైపు రా ఎడ్జెస్ ఉన్న ఫోర్ ఈ పీసెస్ ఉన్న వైపు కట్ చేస్తే అవి ఫోర్ పీసెస్గా అయిపోతూ ఉంటాయి కదా.
ఇంకా పాడైపోయినట్టే, అంటే మళ్ళీ జాయింట్లు వేసుకుని అతుకు వస్తుంది అనమాట అనవసరంగా.
ఇంక దాన్ని ఓకే,
ఓకేనా? ఇప్పుడు మనం కట్ చేయడం ఎలాగో నేర్చుకుందాం. ఇప్పుడు మనం ఫస్ట్ ఇది కట్ చేసుకోవాలి, లెగ్ పీస్ కట్ చేసుకోవాలి, తర్వాత నేఫా కట్ చేసుకోవాలి. ఓకేనా? లెగ్ పీస్లో ఇది ఇస్తా, ఇది మార్కింగ్ మీద చేసేసుకోవాలి. ఈ సైడ్స్ కుట్టుకునేటప్పుడు మాత్రం మార్జిన్ చూసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ మనకు మార్జిన్ అవసరం లేదు. ఇక్కడ మాత్రం చాలా ఉంటుంది, బోల్డ్ అంత ఉంటుంది, ప్లీట్లు అవన్నీ పెట్టుకోవచ్చు.
ఎందుకంటే విడ్త్ చాలా ఎక్కువ వచ్చింది కాబట్టి.
ఇది సైడ్స్, ఇక్కడ మార్జిన్ చూసుకోవాలి.
ఓకే, సో దీనికి మార్జిన్ అంటే పెద్దగా అవసరం ఏమి ఉండదు కదా, ఒక వన్ ఇంచ్ పెట్టేసుకుంటే సరిపోతుందేమో.
వన్ ఇంచ్ సరిపోతుంది.
సో సల్వార్ చాలా సింపుల్గా కటింగ్ అయిపోయింది కదా.
కటింగ్ అయిపోయింది. బాటమ్ ఇక్కడ మార్కింగ్ పెట్టుకున్నాం కాబట్టి మనం ఇంత కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఇక్కడ ఫిల్ట్ పెట్టుకోవాలి. కుట్టుకునేటప్పుడు ఇక్కడ త్రీ ఇంచెస్ ఫిల్ట్ ఇది నేఫాకి అటాచ్ అయ్యేటట్టు చూసుకోవాలి. అప్పుడు సెంటర్ అనేది తెలుస్తుంది. ఈ రిమైనింగ్ పోర్షన్ మనం చిన్న చిన్న ప్లీట్స్ పెట్టేసుకోవచ్చు. దీని తర్వాత ఈ రిమైనింగ్ క్లాత్లో మనం నేఫా కట్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం దీనికి కూడా మార్జిన్ పెట్టుకున్నాం కాబట్టి ఎక్స్ట్రా ఏం అక్కర్లేదు.
టూ ఇంచెస్
ఇది టూ పీసెస్, ఇది టూ పీస్, బ్యాక్ ఒకటి ఫ్రంట్ ఒకటి.
ఫ్రంట్ ఒకటి.
ఓకేనా? ఇక్కడ ఈ రిమైనింగ్ పీస్ ఉంది కదా, అది ఇక్కడ జాయింట్ అనమాట. ఇట్లా కుట్టుకునేటప్పుడైనా వేసుకోవచ్చు, ఎందుకంటే చిన్న పీసులు కదా. ఇది
సో కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకుంటే ఏంటంటే మనకి తక్కువ అయినా కానీ సరిపోతుంది.
తక్కువైనా ఎక్కువైనా లెవెల్ చేసుకోవచ్చు.
ఓకే
ఓకే, ఇప్పుడు మనం ఈ దీని షేప్ ఎలా వచ్చిందనేది చూద్దాం. ఇది సల్వారు, ఇది నేఫా. ఇప్పుడు ఇక్కడ మనకి ఇటు ఇటు ఇంత ఎక్సెస్ ఉంది. టూ సైడ్స్ త్రీ ఇంచెస్ వేసుకుంటే ఈ రిమైనింగ్ పోర్షన్ ఇది వచ్చి ఇక్కడ కలవాలి.
ఓకే
అట్లాంటప్పుడు ఈ మధ్యలో కూడా చిన్న చిన్న ప్లీట్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది.
ఓకే ఈక్వల్ అయ్యేంత వరకు ఎన్ని ప్లీట్స్ అయితే వస్తాయో అన్ని ప్లీట్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది.
ఎన్ని ప్లీట్స్ వస్తే అన్ని పెట్టుకోవచ్చు.
ఓకే
బ్యాక్ సైడ్ వచ్చి సెంటర్లో పెట్టుకోవచ్చు, ఫ్రంట్ వచ్చి అటు సైడ్ ఇటు సైడ్ బోత్ సైడ్స్ పెట్టుకోవచ్చు.
సో ఫస్ట్ ఈ క్లాత్ని జాయిన్ చేసుకోవాలి.
ఇది రెడీ చేసుకోవాలి ఫస్ట్. ఇది నైన్ ఇంచెస్ కట్ చేసుకున్నాం కదా, జస్ట్ ఇట్లా ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోవాలి. ఇది రెడీ చేసుకోవాలి. దానికి బక్రం వేసి ఈ సైడ్ కలిపేసి ఇది కూడా రెడీ చేసుకోవాలి. ఈ రెండింటిని అటాచ్ చేసుకునేటప్పుడు ఆ ప్లీట్స్ అనేది మనం గమనించుకుని కుట్టుకోవాలి, అంతే.
ఓకే,
చాలా ఈజీ సల్వారు.
మెయిన్ మేజర్ గుర్తుంచుకోవాల్సిన పాయింట్స్ ఏంటి ఇందులో?
మేజర్ అంటే ఈ కిస్తా రౌండ్ అనేది తీయడం కరెక్ట్గా తీసుకోవాలి. లేదు అంటే అది పైకి వెళ్ళిపోవడం కానీ, బాగా ఎక్స్ట్రా చేస్తే కనుక కాళ్ళ కిందకు వచ్చేయడం కానీ సల్వార్ జరుగుతుంది.
సో ఈ రౌండ్ అంటే మినిమం సెవెన్ ఇంచెస్, మినిమమే సెవెన్ ఇంచెస్.
స్ట్రైట్లో సెవెన్ ఇంచెస్, ఈ విడ్త్ వచ్చి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి.
ఓకే
అంటే మినిమమే సెవెన్ ఇంచెస్, ఇంకా మ్యాక్సిమం అంటే వాళ్ళ పర్సనాలిటీస్ని బట్టి ఎయిట్ ఎయిట్ అండ్ హాఫ్ కూడా పెట్టుకోవచ్చు.
ఓకే
ఓకేనా? ఈ రెండు పీసులు అటాచ్ చేసుకోవచ్చు. ఇంకా కుట్టుకోవడం చాలా సింపుల్ అనమాట.
ఓకే సార్, నెక్స్ట్ ఇంకేం లేదు, జస్ట్ జాయిన్ చేసుకుంటే సరిపోతుంది సల్వార్.
సల్వార్ అయిపోతుంది,
సో చాలా ఈజీగా, అంటే మార్కింగ్ ఒకసారి చేసుకున్నామంటే కటింగ్ అనేది చాలా ఈజీగా ఉంది.
చాలా ఈజీ.
చాలా సింపుల్గా ఈ మార్కింగ్ అనేది, అలాగే కటింగ్ కూడా చాలా సింపుల్గా మా సకలకి ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you very much Sirisha గారు.
Welcome Srilakshmi.